ప్రేక్షకులందరికీ నమస్కారం. kumbha రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి పదిహేను గురువారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీకు ఏమైనా సమస్యలు ఉన్నా లేదా మీరు ఏవైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోలను మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే తృతీయ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వలన kumbha రాశి వారికి ఈరోజు అనుకూలంగా ఉండబోతుంది. సమస్యల నుండి క్రమక్రమంగా బయటపడతారు. అలాగే నూతన వస్తు ఆభరణాలను కొనుగోలు చేసే అవకాశం కూడా ఉంటుంది. మీ యొక్క పాత బాకీలు వసూలు అవుతాయి, రుణాలను తీరుస్తారు. ఉద్యోగస్తులకు ఉన్న అంచనాలు అన్నీ కూడా పూర్తవుతాయి. అధికారుల యొక్క సహాయ సహకారాలు అందుతాయి. అధికారులు కొత్త కార్యాలను మీకు అప్పజెప్పే అవకాశం ఉంది. మీ కోరికలన్నీ నిజమవుతాయి. అనుకూలమైన వాతావరణం ఉంటుంది. కొత్త వ్యక్తులు అందరూ మిమ్మల్ని ప్రశంసిస్తారు. వారి నుండి సహాయ సహకారాలను కూడా పొందే అవకాశం ఉంటుంది. పని చేయని వ్యక్తులకు కూడా పనులు లభించే అవకాశం ఉంది. ఇంకా వ్యాపార పరంగా లాభాలను కూడా పొందే అవకాశం ఉంది. ముఖ్యంగా వ్యాపారస్తులకు ఉన్న సమస్యలు కూడా ఈరోజు తగ్గిపోయే అవకాశం ఉంటుంది. కుటుంబ సభ్యులతో ఉన్న వివాదాలన్నీ పరిష్కరించబడతాయి. కుటుంబ సభ్యులతో రాజీ పడే అవకాశం ఉంది. అనారోగ్య సమస్యల నుండి ఉపశమనాన్ని కూడా పొందుతారు. అయితే ఈరోజు చివరిలో మీ పనులు కొంత మందకొడిగా సాగే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. దూర ప్రయాణాలు చేసేవారు కూడా జాగ్రత్తగా ఉండాలి. రాత్రి ప్రయాణాలు అస్సలు చేయకూడదు. దూర ప్రయాణాలు కూడా మీరు ఎక్కువగా చేసే అవకాశం ఈరోజు ఉంది. అలాగే సంతానపరమైన విషయాల నిమిత్తంగా కూడా ఉన్న సమస్యలు కూడా తగ్గిపోతాయి. ఇంకా సంతానం యొక్క విద్యాపరంగా చేసే ఖర్చులు కూడా పెరిగే అవకాశం ఉంది. కావున ఈ విషయం పట్ల కొద్దిగా అవగాహన పెట్టినట్లయితే మీరు మీ పొదుపును మీ సంతానం యొక్క విద్యపై ఖర్చు చేసే అవకాశం ఉంటుంది. ఆశించిన విధంగా ఫలితాలను కూడా పొందే అవకాశం ఉంటుంది. అన్ని రకాలుగా వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరమైన విషయాల నిమిత్తంగా కార్యసిద్ధి ఉంటుంది. ప్రధానంగా స్త్రీలకు ఉన్న సమస్యలు కూడా తొలగిపోతాయి. అయితే ప్రతి విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలని సలహా. ఇక kumbha రాశి వారు ఈరోజు వచ్చేటువంటి ఇబ్బందులను అధిగమించడానికి, అనుకూలమైన పరిస్థితులను ఏర్పడడానికి కార్యసిద్ధి హనుమ స్తోత్రాన్ని పఠించండి మరియు హనుమంతుడి ఆలయాన్ని దర్శించండి. విశేషమైన శుభ ఫలితాలను పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువుగారి నంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనులు కూడా అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.